ఇటీవల కాలంలో సెలబ్రిటీలు సోషల్ మీడియాను ఒక సాధనంగా వాడుతున్నారనే విషయం అందరికీ తెలిసిందే. అయితే కొంతమంది సెలబ్రిటీలు ఈ సోషల్ మీడియా ద్వారా తమ టాలెంట్ను బయటపెడుతున్నారు. సరిగ్గా ఇప్పుడు ఇదే పని చేసింది నటి సురేఖ వాణి. ఇటీవల కాలంలో బాగా పాపులర్ అయిన సెలబ్రిటీలో నటి సురేఖ వాణి కూడా ఒకరు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలో నటించిన సురేఖ వాణి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అక్కగా, వదినగా, తల్లిగా తన నటనతో సురేఖ వాణి ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే ఈ మధ్య ఆమెకు పెద్దగా ఆఫర్లు రావడం లేదు. ఆమె వెండితెర మీద కనిపించి చాలా కాలమైంది. సురేఖ వాణికి యాక్టింగ్ చేసిన రాని గుర్తింపు సోషల్ మీడియా ద్వారా వచ్చిందని చెప్పొచ్చు. సురేఖ వాణి సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటారు. సినిమా విశేషాలతో పాటు వ్యక్తిగత విషయాలను కూడా సురేఖ వాణి తన సోషల్ మీడియాలో షేర్ చేస్తారు. కూతురు సుప్రీతతో కలిసి సురేఖ వాణి చేసే హంగామా అంతా ఇంత కాదు. అందం విషయంలో కూతురితో పోటీ పడుతుంటే ఆమె గ్లామర్ ను ఏ రకంగా మెయింటైన్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్య కూతురు సుప్రీతతో కలిసి వైన్ తాగిన వీడియో కూడా ఆమె మీడియాలో Viral చేశారు. కబాలి సినిమా నిర్మాత కేపీ చౌదరి సురేఖ వాణి బహిరంగంగానే ముద్దులు పెట్టడం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇదిలా ఉంటే తాజాగా సురేఖ వాణి తన కూతురితో కలిసి దిగిన ఫోటోలు నెట్టింట Viral గా మారాయి. అందాల ఆరబోతతో కూతురితో పోటీ పడుతుంది సురేఖ. కూతురికి ఏమాత్రం తీసిపోని విధంగా అందాలను ప్రదర్శించింది. ముఖ్యంగా యథ అందాలను చూపించడంలో ఇద్దరు కూడా గట్టిగానే పోటీ పడ్డారనిపిస్తుంది. ఈ ఫోటోలపై నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. వయసు పెరిగే కొద్దీ సురేఖ వాణి అందం పెరుగుతుందని కొందరు స్పందిస్తుంటే, ఒకరిని మించి మరొకరు చూపిస్తున్నారంటూ మరికొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో Viral గా మారాయి.